Hi friends, welcome to J S T V. నేను సతీష్ కుమార్. మీరు మొట్టమొదటిసారి నా ఛానల్ను మరియు నా వీడియోని చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. లైక్ చేస్తే చాలామందికి మన వీడియో ప్రమోట్ అవుతుందన్నమాట. అలాగే మీరు నా ప్రీవియస్ వీడియోస్ అన్నీ మీరు చూడాలనుకుంటే డిస్క్రిప్షన్లో ప్లేలిస్ట్లో లింక్ ఇస్తున్నాను. మీరు మొత్తం మన వీడియోస్ అన్నీ చూడొచ్చు, చాలా మటుకు మీకు ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నా. అలాగే మన website W W dot J S info hub dot com మీరు తప్పక విజిట్ చేయండి. మన యొక్క వెబ్సైట్లో ఎన్నో కంటెంట్స్ అనమాట, ఎన్నో ఆర్టికల్స్ ఆర్టికల్స్ మనము దాంట్లో రాసాము. మీకు చాలా ఉపయోగపడుతుంది ఇన్ఫర్మేషన్. అలాగే ఈరోజు చేసే ఈ వీడియో సబ్జెక్ట్ కూడా మీకు ఆర్టికల్ రూపంలో నేను తయారు చేశాను, అది కూడా మీరు చూడొచ్చు. డిస్క్రిప్షన్లో నేను లింక్ ఇస్తున్నాను, దయచేసి మీరు విజిట్ చేయండి. అలాగే మీరు తమ్నైల్ చూసినట్టు ఇంతకుముందు ఒకసారి నేను చేశాను దీని గురించి, ఎస్డబ్ల్యూపి సిస్టమాటిక్ విత్డ్రాల్ ప్లాన్ గురించి. అగైన్ మళ్ళీ అంటే ఈరోజు ప్రత్యేకత ఏంటంటే ఫండ్ పేరు చెప్తున్నాను, ఫండ్ పేరు కూడా చెప్తున్నాను, కంపెనీ పేరు చెప్పడం లేదు. ఎందుకంటే కంపెనీ పేరు అనేది మీ యొక్క ఆప్షను. మీకు ఒకవేళ మంచి మ్యూచువల్ ఫండ్ కంపెనీలో కన్సిస్టెన్సీగా బాగా స్టాండర్డ్ రిటర్న్స్ ఇస్తున్నటువంటి కంపెనీ ఈ ఫండ్ ఆ కంపెనీలో మీరు చెప్పండి సార్ అంటే నా నెంబర్ ఆల్రెడీ నేను వీడియో ఈ వీడియో అంతా చూడండి, చివరిలోనే ఖచ్చితంగా నా మొబైల్ నెంబర్ ఉంటుంది, కాంటాక్ట్ చేయండి. నేను మీకు చేయడం ఇన్వెస్ట్ చేయించడం జరుగుతుంది. ఇంకా ఇన్ఫర్మేషన్ పూర్తిగా ఈ వీడియోలో మీకు లభించని ఇన్ఫర్మేషన్ కూడా మీకు ఫోన్లో నేను చెప్పడం జరుగుతుంది. మీకు ఇంకా క్లియర్గా కావాలంటే నేను ఆల్రెడీ దీనికి సంబంధించినటువంటి ఆర్టికల్ నేను మన యొక్క బ్లాగ్ వెబ్సైట్లో పెట్టాను, మీరు విజిట్ చేసి క్లియర్గా చదువుకోండి. ఎందుకంటే చాలామంది అడుగుతుంటారు ఇన్ఫర్మేషన్ అనేది పూర్తిగా ఎక్కువ లేదు అనేసి. నేను ఎందుకు వీడియోలో ఎక్కువ చెప్పడం లేదంటే చాలామందికి చాలా రకాల డౌట్స్ ఉంటాయి. సో అవన్నీ వివరించాలంటే మనకు ఎంతసేపు అయినా సరిపోదు. తర్వాత ఫండ్స్ గురించి మనము క్లియర్గా వివరించాలని కూడా సమయము వీడియోస్లో చెప్పడానికి సరిపోదు. మనకు పది నిమిషాలు మ్యాక్సిమం మనం పది పదిహేను నిమిషాల్లో మనం కంప్లీట్ చేసుకోగలిగితే అది మీకు ఫాస్ట్గా రీచ్ అవుతుంది. అలా అలాగే యూట్యూబ్ గైడ్లైన్స్ ప్రకారము ఎక్కువ లెంత్ చేయడం వల్ల కూడా మనకి పెద్ద ప్రమోషన్ కాదనమాట. సో కాబట్టి ఈరోజు వీడియో ఏంటంటే సిస్టమాటిక్ విత్డ్రాల్ ప్లాన్. సో ఎవరు ఇన్వెస్ట్ చేసుకుంటారు ఈ యొక్క మ్యూచువల్ ఫండ్స్లో? సో సిస్టమాటిక్ విత్డ్రాల్ ప్లాన్కు అనుకూలమైనటువంటి ఫండ్ మరి ఏంటి అనేది నేను మీకు చెప్పాలనుకుంటున్నాను. చూడండి, మామూలుగా ఎస్డబ్ల్యూపికి ఎవరు పోతారంటే systematic withdrawal plan, monthly monthly ఏదైనా ఆదాయం, మంత్లీ మంత్లీ ఒక పద్ధతి ప్రకారం ఒక డేట్లో మనకు ఒక శాలరీ లాగా, ఒక పెన్షన్ లాగా, మనకి ఏదో ఒక మనకు ఉపయోగపడేటట్టు ఒక ఆర్థిక వనరు లాగా ఒక డేట్లో మన అకౌంట్లో పడేటట్టు మనం విత్డ్రాల్ చేసుకునే ఒక ప్రణాళికని సిస్టమాటిక్ విత్డ్రాల్ ప్లాన్ అంటాం అనమాట. సో SWP అంటాం. సో దీనికి మీరు ఫండ్స్ సెలెక్ట్ చేసుకునే దాంట్లో చాలా కీలకం వహిస్తుంది ఈ ఫండ్. ఈ యొక్క పద్ధతిని మీరు ఫాలో కావాలంటే, ఈ పద్ధతిలో మీరు విత్డ్రాల్ మంత్లీ ఒక మొత్తంగా పొందాలంటే మీరు ఫండ్ సెలెక్షన్ చాలా ఇంపార్టెంట్. సో దీంట్లో ఎస్పెషల్లీ మ్యూచువల్ ఫండ్ డిస్ట్రిబ్యూటర్గా నేను మీకు చాలా ఉపయోగపడతాను. అంతేకాదు మీ ఫైనాన్షియల్ అడ్వైజర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళని ఖచ్చితంగా కన్సల్ట్ కండి. సో నన్ను కన్సల్ట్ కావడానికి మీరు ఎలాంటి సంకోచం అవసరం లేదు. ఉచితంగా మీకు నేను సలహాలు ఇస్తూ వీలైతే నేను మీకు ఇన్వెస్ట్ చేయించడం జరుగుతుంది. దయచేసి గుర్తుపెట్టుకోండి. సో ఎందుకంటే మనము నేను SEBI registered mutual fund distributor కాబట్టి నా బాధ్యతగా నేను మీకు సపోర్ట్ చేయడం, సలహా చెప్పడం అనమాట. సో ఎలాంటి ఫండ్స్ని సెలెక్ట్ చేసుకోవాలి అంటే, సో ఏదంటే అది ఫండ్ని సెలెక్ట్ చేసుకుని వాటిలో ఇన్వెస్ట్ చేసి మీరు విత్డ్రాల్స్ పెట్టుకుంటే మీ యొక్క ఫండ్ విలువ అనేది తగ్గిపోతూ వస్తుందన్నమాట. సో దీంట్లో మనం selection of the fund important. So ఎలాంటి ఫండ్ సెలెక్ట్ చేసుకోవాలంటే మొత్తం ఈక్విటీలో ఉన్నటువంటి ఫండా, లేదంటే మల్టీ క్యాప్ ఫండా, లేదంటే ఫ్లెక్సీ క్యాప్ ఫండా, ఇలాగ ఫండ్స్ చాలా ఉంటాయి. సో ఇలాంటి ఫండ్స్ మీరు చేసుకోవడం వల్ల మీరు ఇబ్బందులు గురవుతారు. ఎందుకంటే ఇప్పుడు పూర్తి ఈక్విటీ, పూర్తి స్టాక్స్ మీద ఇన్వెస్ట్ చేయబడినటువంటి ఫండ్ అనుకోండి, ఎక్కువ వాలటాలిటీ ఉంటుంది అనమాట. అంటే మార్కెట్ బాగా పడినప్పుడు ఫండ్ బాగా పడుతుంది, అప్పుడు మీ విత్డ్రాల్ జరుగుతూ ఉంటాయి ఎవ్రీ మంత్. సో విత్డ్రాల్ జరుగుతున్నప్పుడు ఫండ్ అనేది తగ్గిపోయే అవకాశాలు ఉంది. మీరు ఓపికతో ఉంటే ఏమి కాదులే అని ఫ్యూచర్లో మీకు రిటర్న్స్ వస్తుంది అనుకుంటే పర్లేదు, కానీ గాబరా పడే వాళ్ళకైతే ఇలాంటి high aggressive and active funds అనేది మంచిది కాదు ఇన్వెస్ట్ చేయడానికి. అయితే దీనికోసము ఒక బెస్ట్ ఫండ్ ఉంది, balanced advantage funds అనమాట. సో ఇది మీకు చాలా బాగా సిస్టమాటిక్ విత్డ్రాల్ ప్లాన్ కోసం ఉపయోగపడుతుంది. మీ దగ్గర సపోజ్ మీ రిటైర్మెంట్ అయిన తర్వాత మీ వద్ద ఒక కొంత మొత్తం వచ్చిండొచ్చు. సో దాన్ని మీరు ఫిక్స్డ్ డిపాజిట్ చేయాలనుకోను, లేకపోతే ఇంకోటి ఇంకోటి మామూలుగా మన దగ్గర డబ్బులు వచ్చేసరికి ఒక చిన్న సామెత చెప్తాను, బెల్లం ఉంటే ఈగలన్నీ వాళ్తాయి అన్నట్టు డబ్బులు మన దగ్గర ఉన్నాయనుకోండి, మరి రకరకాలు స్టార్ట్ చేస్తారు, బంధువులు కానీ మిత్రులు కానీ తర్వాత కొలీగ్స్ కానీ, అప్పిస్తావా, లేదంటే నమ్మకంగానే రెండు రూపాయలు ఇంట్రెస్ట్ ఇస్తామని ఏమేమో చెప్పి మనతో డబ్బు తీసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ చాలామంది అలాగా కొంతమంది అప్పులు ఇచ్చుకొని రికవరీ కాక ఇబ్బందులు ఎదుర్కొంటూ కూడా ఉంటారనమాట. సో కొంతమంది తెలివిగా ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తే సరిపోతుంది లేబా, ఇది ఎందుకు తలకాయ నొప్పి, ఏదో మంత్లీ ఎంతో కొంత మనకు వస్తుంది. కానీ ఫిక్స్డ్ డిపాజిట్ చేయడం వల్ల మీకు ఏంటంటే ఇప్పుడు ఫిక్స్ ఎఫ్డీలో మనకు సెవెన్ టు ఎయిట్ పర్సెంట్ ఉందనుకున్నాం యాన్యువలైజ్డ్ ఇంట్రెస్ట్. దీంట్లో మీకు ప్రిన్సిపల్ అమౌంట్ అలాగే ఉంటుంది. తర్వాత మంత్లీ మంత్లీ మీరు ఒక సెవెన్ పర్సెంట్ కానీ ఎయిట్ పర్సెంట్ మీరు విత్డ్రాలు పెట్టుకుంటే అది ఎంత వస్తుందండి చెప్పండి యాన్యువలైజ్డ్ రిటర్న్స్లో? మీకు మహా అంటే లక్ష రూపాయలకు ఒక ఆరు వందలు ఐదు వందలు మనం అకౌంట్లో పడుతుంది, అంతే కదా. సో సంవత్సరానికి లక్షకి లక్ష రూపాయలు ఎఫ్డీ చేస్తే ఒక ఏడు వేలు వస్తుంది అనుకుంటే డివైడెడ్ బై ట్వెల్వ్ మంత్స్ చేయండి, చాలా తక్కువ వస్తుంది అమౌంట్. ప్రిన్సిపల్ అమౌంట్ అలాగే ఉంటుంది. రెండోది ఫిక్స్డ్ డిపాజిట్లో మీకు ఏంటి డిసడ్వాంటేజ్ అంటే మీకు ఇది this is a taxable, అంటే మీ ఇన్కమ్ ట్యాక్స్ పరిధిలోకి మీ ఇన్కమ్ ట్యాక్స్ కట్టాల్సిన పరిధిలోకి వస్తుంది, టీడీఎస్ కూడా ఉంటుంది, ఇదనమాట. ఎగ్జామ్షన్ అనేది ఏముండదు. అదే మీరు మ్యూచువల్ ఫండ్స్లో balanced advantage funds అని ఉంటాయన్నమాట. సో వీటిలో మీరు ఇన్వెస్ట్ చేస్తే వీటిలో ఏంటంటే పూర్తి ఈక్విటీ కాదు, ఇది ఈక్విటీ కమ్ డెబ్ట్ అనమాట. సో రెండు ఉంటాయి. అంటే థర్టీ పర్సెంట్ వరకు మనకు ఈ గవర్నమెంట్ బాండ్స్, తర్వాత ఈ ట్రెజరీ బిల్స్, ఇలాగా సెక్యూర్డ్ బాండ్స్ మీద ఇన్వెస్ట్ చేయబడుతుంది. Seventy percent sixty to seventy percent వరకు మనకు ఈక్విటీస్ మీద, అది కూడా మంచి కంపెనీస్ మీద, పెద్ద పేరెన్నిక నిఫ్టీ కంపెనీస్ కానీ నిఫ్టీ ఫిఫ్టీ కానీ మంచి కంపెనీస్, లార్జ్ క్యాప్లో ఉన్న మంచి కంపెనీస్ మీద ఇన్వెస్ట్ చేయబడుతుంది. సో మార్కెట్ బాగా పెరిగినప్పుడు ఈక్విటీస్లో ఉన్నటువంటి ఫండ్ బాగా రైజ్ అవుతుంది రైజ్ అవుతుంది. మార్కెట్ బాగా కరెక్షన్ జరిగినప్పుడు గవర్నమెంట్ సెక్యూరిటీస్ మీద ఉన్నటువంటి ఏదైతే డెట్ బా డెట్ ఫండ్స్ ఉన్నాయో అవి రైజ్ అవుతాయి అనమాట. కాబట్టి ఇవి ఈ బ్యాలెన్స్డ్ అడ్వాంటేజ్ ఫండ్ వల్ల మీకు అడ్వాంటేజ్ ఏంటంటే డైనమిక్ మూవ్స్ అనమాట. అంటే ఫండ్ మేనేజరు ఇక్కడే ఉండాలా, దీంట్లోనే ఈక్విటీలోనే ఎక్కువ ఇన్వెస్ట్ చేయాలా అనే ఒక పద్ధతి ఏమి ఉండదు. ఆయన మూవ్ చేసుకుంటూ ఉంటాడు అనమాట. అంటే మన సేఫ్ కోసం, మనకు బాగా ఇన్వెస్టర్స్కి సేఫ్గా ఉండాలనే ఉద్దేశంతో ఇలాగా రిస్క్ ఎక్కువ రిస్క్ లేకుండా తగ్గించడానికి ఒక ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. ఏది balanced advantage ఫండ్ అనమాట. సో దాని పేరే balanced advantage ఫండ్. సో ఇలాంటి ఫండ్స్లో మీరు పెట్టడం వల్ల మీకు సిస్టమాటిక్ విత్డ్రాల్ ప్లాన్ ద్వారా మీరు మంత్లీ మంత్లీ విత్డ్రాల్ చేసుకోవడం వలన మీకు దీర్ఘకాలికంగా లాంగ్ టర్మ్లో మీరు విత్డ్రాల్స్ ఉంటాయి, మంత్లీ విత్డ్రాల్స్ ఉంటాయి. తర్వాత రిటర్న్స్ కూడా మీకు మిగిలిన రిటర్న్స్ యాడ్ అవుతూ ఉంటుంది అనమాట. అది ఎలాగంటే ఇప్పుడు ఉదాహరణకి నేను ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఒక పది నుంచి పన్నెండు శాతం జస్ట్ ఉదాహరణ, కంపెనీ పేరు, ఫండ్ ఫండ్ పేరు చెప్పాను అలాగే, బ్యాలెన్స్డ్ అడ్వాంటేజ్ ఫండ్. అది మీరు ఏ మ్యూచువల్ ఫండ్ కంపెనీ అయినా కూడా ఆ ఫండ్ ఉంటుంది. సో కొన్ని ముప్పై ఏళ్ళ ఫండ్స్ ఉన్నాయి, కొన్ని ఇరవై ఏళ్ళ ఫండ్స్ ఉన్నాయి, కొన్ని పది ఐదేళ్ళ ఫండ్స్ కూడా ఉన్నాయి. సో ఏదైనా కానీ మీరు సెలెక్ట్ చేసుకునేటప్పుడు company mutual fund A M C asset management company ఏదైతే ఉందో మంచి కంపెనీ సెలెక్ట్ చేసుకోండి. రెండోది రిటర్న్స్, దీర్ఘకాలికంగా లాంగ్ టర్మ్లో అది ఎంత రిటర్న్స్ ఇచ్చింది ప్రీవియస్ హిస్టరీ అది కూడా చూడండి. సో ఉదాహరణకి మీకు ఒక ten to twelve percent returns వచ్చే వచ్చింది అనుకున్నాం ఫండ్ మీద. మీరు ఇన్వెస్ట్మెంట్లో వచ్చే రిటర్న్స్లో మీరు ఎంత విత్డ్రాల్స్ పెట్టుకోవాలంటే సెవెన్ టు ఒక ఎయిట్ పర్సెంట్ పెట్టుకోండి per annum, not per month, గుర్తుపెట్టుకోండి. మీకు సంవత్సరానికి ఒక పన్నెండు శాతం వచ్చింది అనుకుంటే మీరు ఎనిమిది శాతం మీరు విత్డ్రాల్ పెట్టుకోండి. ఇంకా ఎంత ఉంటుంది, ఒక ఫోర్ పర్సెంటేజ్ అనేది మీకు యాడ్ అవుతుంటుంది, ఏది మీ ప్రిన్సిపల్ అమౌంట్లో. సో భవిష్యత్తులో మీరు ఈ విధంగా చేయడం వల్ల మీరు కార్పస్ ఫండ్ అంటే మనకి ఏదైతే రిటర్న్స్గా మనము మిగిలినటువంటి అంటే మనం విత్డ్రాల్ చేసుకోగా మిగిలినటువంటి అమౌంట్ మనకు గొప్ప ఫండ్ క్రియేట్ అవుతుంది, మన యొక్క ప్రిన్సిపల్ అమౌంట్ మరియు రిటర్న్స్.
చూడండి.
సో కొంచెం మనం విత్డ్రాల్ చేసుకుంటున్నాం ఎవ్రీ మంత్. సో ఈ విధంగా మీరు ఎస్డబ్ల్యూపి సిస్టమాటిక్ విత్డ్రాల్ ప్లాన్ని మీరు ప్లాన్ చేసుకోగలిగితే ఖచ్చితంగా భవిష్యత్తులో మీరు మంచి రిటర్న్స్ని తీసుకోగలుగుతారు. అలాగే మీ నెలసరి అవసరతలు, ఖర్చులు ఖచ్చితంగా అవి తీరి మీకు ఫైనాన్షియల్గా కూడా ఫ్రీడమ్ ఉంటుంది. సో ఈ వీడియో మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది నేను అనుకుంటున్నా. మరిన్ని సలహాల కోసం మరియు సపోర్ట్ కోసం మీరు ఎవరైనా కానీ ఎస్డబ్ల్యూపి పద్ధతిని మీరు ఎంచుకోవాలనుకుంటే, ఏదైనా మంచి ఫండ్ మీకు కావాలనుకుంటే మీరు నా మొబైల్ నెంబర్కి సంప్రదించండి. నేను మీకు ఇంకా క్లుప్ మరి క్లియర్గా ఇన్ఫర్మేషన్ మీకు ఇచ్చి ఇన్వెస్ట్మెంట్ కూడా చేయించడం జరుగుతుందన్నమాట. సో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. అలాగే మన వెబ్సైట్ని విజిట్ చేసి మీరు ప్రతి ఆర్టికల్ని మీరు చదవండి. Thank you very much. Bye.